ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
మాటూరు మండలం మదనపూడి గ్రామంలో శనివారం గౌరవనీయులు మాటూరు మాజీ శాసనసభ్యులు స్వర్గీయ గొట్టిపాటి నరసయ్య వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ఆయన కుమార్తె దర్శి నియోజకవర్గ తెలుగుదేశం party incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalit Sagar దంపతులు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ గొట్టిపాటి నరసయ్య గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు ఆయన వారసురాలుగా మాటూరు నియోజకవర్గంలో భాగమైన దర్శి నియోజకవర్గం నుండి ఇటీవల జరిగిన ఎన్నికల బరిలో నిలిచానని డాక్టర్ లక్ష్మి తెలిపారు. ప్రజల అవసరాలు, ప్రజల సమస్యలు, ప్రజల కోసం పరితపించే గొట్టిపాటి కుటుంబంలో జన్మించిన తాను మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నరసయ్య గారు నాకు ఇచ్చిన స్ఫూర్తిని కొనసాగిస్తూ అభివృద్ధి వైపు నడుస్తానని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. గౌరవ ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మాత్యులు నారా లోకేష్, జిల్లా మంత్రులు గౌరవనీయులు డొల్లా బాలవీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, గౌరవ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి సహకారంతో దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా మార్చేందుకు నిరంతరం కృషి చేస్తానని గొట్టిపాటి ఆడబిడ్డగా మరోసారి మాట ఇస్తున్నానన్నారు. మా నాన్న పోరాట పటిమ నేను అందిపుచ్చుకుంటున్నానని తెలియజేస్తున్నా అన్నారు. కులమతాలకు అతీతంగా విలువలతో కూడిన రాజకీయాలు నడిపిన నిజమైన రాజకీయ నాయకుడే నరసయ్య గారని మీ అందరికీ తెలుసు. ఆనాడు మా నాన్నగారు ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో శాసనసభ్యులుగా ఎన్నికై మాటూరు నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి ముద్ర వేసిన ఘన చరిత్ర ఉన్న గొట్టిపాటి వారసురాలిగా దర్శి నియోజకవర్గాన్ని సమగ్ర అభివృద్ధి చేసి ప్రజల అవసరాలు తీరుస్తానని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు స్వర్గీయ గొట్టిపాటి నరసయ్య గారి సతీమణి గొట్టిపాటి పద్మ మరియు కుటుంబ సభ్యులు గొట్టిపాటి రాంబాబు, గొట్టిపాటి భరత్ మరియు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని గొట్టిపాటి నరసయ్య గారికి నివాళులర్పించారు.